అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా నేను ఈ ఎర్రని గుత్తి వంకాయలు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, వీటిని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. అంటే వంకాయలు ఏదైనా పుచ్చులు అవి ఉన్నాయేమో మనం ఇట్లా చూసుకోవాలండి ఓపెన్ చేసి. ఇదిగోండి, ఇలా చేయాలి. వీటిని నేను అన్నిటినీ సాల్ట్ వాటర్లో వేస్తున్నాను. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్నాను. ఇలా కొంచెంసేపు సాల్ట్ వాటర్లో ఉంచాలి. ఇదిగోండి, మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్ పేస్టు, టమోటా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది వేరుశనగపప్పు పొడి అండి, కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్టు, ఇలా అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ మసాలాని మనం ఈ వంకాయల్లో పట్టే మాదిరిగా అంతా పట్టుకోవాలి. ఇదిగోండి, అన్నిటికీ పెడుతున్నాను. ఇలా అన్నిటినీ పెట్టి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాణలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడాక మనం మసాలా పెట్టుకున్న ఈ వంకాయలనైతే పెట్టేసుకుంటున్నాను. ఇవ్వండి, ఇవన్నీ కొంచెంసేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీన్ని ఇంకొక సైడ్కి కూడా తిప్పించుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకోవాలి. ఇదిగోండి, కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను. చూడండి, ఇవి పూర్తిగా మగ్గిపోయాయి బాగా. ఇలా మగ్గిన వాటిని ఒక బౌల్లోకి అన్నిటిని తీసేసుకుంటున్నాను. ఇవి ఇదే ఆయిల్లో మనం మిగిలిన మసాలా కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ మసాలా ఇప్పుడు వేయించుకునేటప్పుడే మనం కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే కోల్డ్ వాటర్ వేసుకుంటే మనకు వంకాయలు గట్టిగా అయిపోతాయి. హాట్ వాటర్ వేసుకొని ఇలా కొంచెంసేపు ఉడకనించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న ఈ వంకాయలను కూడా వేసేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకోవాలి.
సాల్ట్ అలాంటివి ఏదన్నా ఉంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకున్నాను. ఇదిగోండి, బాగా అయితే వంకాయ అన్నీ మగ్గిపోయాయి. చూడండి, ఆయిల్ కూడా బయటకు వచ్చింది. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఈ guthi vankaya masala curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.